అనుదినము రమణులతో ఇరవయవ భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో నాలుగు ఒకటి నలభై ఆరు ఉదయం. ఈరోజు పోస్ట్లో ఒక చిన్న కరపత్రం వచ్చింది. అది పూర్ణ శరణాగతి మూలంగా దైవానుగ్రహమును గురించి తెలుపుతోంది. దానిని పిసి దేశాయ్ రాశారు. అందులోని భగవాన్ కొన్ని భాగాలను గట్టిగా చదివారు. ఒక భాగంలో పాల్ బ్రంటన్ రాసిన దాని నుంచి ఇలా ఉదాహరించారు. నా చుట్టూ జరుగుతున్నదేమో తెలుసుకుంటూ నిశ్చలంగా శాంతంగా ఉన్న అహం ఉండనే ఉంది. కానీ అది ప్రకాశిస్తున్న అహముగా మార్పు చెంది ఉంది. ఏమాత్రం విలువలేని నా వ్యక్తిత్వానికి ఎన్నో రెట్లు ఉన్నతంగా ఉన్నది ఏదో నా చేతనలో స్ఫురించి నేనుగా అయింది. దేదీప్యమానమైన కాంతి సముద్ర మధ్యంలో నేను ఉన్నాను. దివ్యానందపు ఒడిలో నేను కూర్చుని ఉన్నాను. బ్రంటన్ రాసిన దాని నుంచే ఇంకో భాగం కూడా ఉదాహరింపబడింది. ఈశ్వరేచ్ఛ ప్రతిరూపమే దైవానుగ్రహము. ఈశ్వరేచ్ఛ ప్రకృతి నియమాల కన్నా ఎంతో ఉత్తమముగా ఉండి ఇతరులకు తెలియరాని సూత్రములతో అంతుబట్టని విధముగా జరుగుతున్న అన్ని విషయాలను మార్చగలదు. ఈ విశ్వంలోకెల్లా దైవానుగ్రహమంతా శక్తివంతమైనది ఇంకోటి లేనేలేదు. ఎవరైనా పూర్ణ శరణాగతి మూలంగా దానిని అర్థించినప్పుడు ఆ దైవానుగ్రహం అవతరించి ప్రవర్తిస్తుంది. దైవం అందరి హృదయాలలో ఉన్నాడు కాబట్టి ఆ అనుగ్రహం హృదయంలో నుంచే ప్రవర్తిస్తుంది. ప్రార్థనలతో శరణాగతితో శుద్ధమైన మనస్సు మాత్రమే దాని గుప్తస్వరం వినగలదు. దైవానుగ్రహ స్వభావాన్ని పాల్ బ్రంటన్ ఇలా వర్ణించారు. అదంటే హేతువాదులు నవ్వుతారు, నాస్తికులు అసహ్యించుకుంటారు. కానీ అది ఉంది. అది ఆత్మజ్ఞాన పరిధిలోనికి భగవంతుని అవతరణం. ఆ దైవానుగ్రహము ఊహింపరానిది, ఎదురుచూడనిది అయిన శక్తి యొక్క ఆగమనము. విశ్వాంతర మౌనంలో నుండి వెలువడిన వాక్కు అది. స్వీయనియతిని పాటిస్తూనే నిజమగు అద్భుతాలను చేయగల ఈశ్వరేచ్ఛ అది. మధ్యాహ్నం డాక్టర్ సయ్యద్ ఈ నెల విజన్ పత్రిక నుండి భగవాన్కు ఒక సూఫీ కథ చదివి వినిపించారు. గురువు ఆదేశాన్ని విధేయతతో అచంచలమైన విశ్వాసంతో పాటించాలనేది దాని సారాంశం. మహమ్మద్ గజనీ తన దగ్గర ఉన్న ఒక అమూల్యమైన రత్నాన్ని ధ్వంసం చేయమని ఆజ్ఞ ఇచ్చాడు. ఎవరూ ఆజ్ఞను పాలించలేదు. ఒక్కడు మాత్రం నిస్సంకోచంగా ఆ రత్నాన్ని ధ్వంసం చేశాడు. అందుకని మిగిలిన అందరూ వాడిని నిందిస్తుంటే వాడన్నాడు, నా యజమాని ఆనతి కన్నా మించిన విలువగలిగినది నాకేదీ లేదు.
నాకు ఈ కథ రామానుజుల జీవితంలోని ఒక సంఘటనను జ్ఞాపకానికి తెచ్చింది. అది నేను సయ్యద్కు మిగిలిన వారందరికీ వినిపించాను. శ్రీరంగంలో శ్రీ రంగనాథ స్వామివారి ఊరేగింపు జరుగుతుండగా రామానుజులు తన శిష్యులలో ఒకడిని బయటకు వచ్చి ఊరేగింపును చూడమని అన్నారు. అప్పుడు ఆ శిష్యుడు రామానుజుల కోసం పాలు కాస్తూ ఉన్నాడు. ఎన్నిసార్లు పిలిచినా బయటకు రానేలేదు. తరువాత గురువుకు వాడు చెప్పుకున్న సమాధానం, రంగనాథుడు మీకు యజమాని, అందువల్ల మీకు ముఖ్యుడు, నాకు మీరొక్కరే ముఖ్యులు. అందుకని నేను మీ సేవను అనగా పాలు కాచడం మానుకుని రంగనాథుని చూడలేను. నిన్న దేశాయి వేసిన ప్రశ్నకు భగవాన్ ఇచ్చిన సమాధానాన్ని గురించి భగవాన్తో ఇలా అన్నాను. మనుష్యుని జీవితంలో వాని వృత్తి ఉద్యోగాల లాంటి ముఖ్యమైన విషయాలు మాత్రం ముందే నిర్ణయింపబడి ఉంటాయా? లేక మరీ చిన్న చిన్న విషయాలు, ఓ గ్లాసు నీళ్లు తాగడం, గదిలో ఒక చోట నుంచి మరొక చోట వెళ్ళడం లాంటివి కూడానా? భగవాన్: అవును, ప్రతీదీ ముందే నిర్ణయింపబడి ఉంది. అప్పుడు నేను భగవాన్తో, అటువంటప్పుడు మనిషికి పురుషకారము ఏముంటుంది, బాధ్యత ఎలా ఉంటుంది అన్నాను. అందుకు భగవాన్ గారు, అయితే దేహము ఎందుకు కలిగిందంటావు? ఈ జీవితంలో చేయ నిర్ణయింపబడిన వాటిని చేయడానికే ఈ దేహం ఉద్దేశింపబడింది. చేయవలసిన సర్వమూ ముందే నిర్ణయింపబడింది. శివుడి ఆజ్ఞలేనిదే చీమైనా కుట్టదు అనే విషయం ఆ సత్యాన్నే తెలియజెప్పుతోంది. అది కర్మ వల్లనైతేనేమి, దైవలీల వల్లనైతేనేమి, ఏమన్నా అను, నిజమదే. ఇక పురుషార్థం విషయానికి వస్తే దేహంతో తదాత్మ్యం చెందకుండా శారీరక వ్యాపారాల కారణంగా కలిగే సుఖదుఖాల చేత ప్రభావితం కాకుండా ఉండేందుకు మనిషికి ఎప్పుడూ స్వేచ్ఛ ఉంది. ఐదు ఒకటి నలభై ఆరు మధ్యాహ్నం నేను హాల్లోకి వెళ్తుండగా భగవాన్ ఏదో ప్రశ్నకు సమాధానమిస్తూ, కలకు జాగ్రత్తావస్థకు ఏమంత భేదం లేదు. కల కొంతసేపే ఉంటుంది, మెలకువ ఎక్కువసేపు ఉంటుంది. రెండూ మనస్సు వల్ల ఏర్పడినవే. జాగ్రత్త దీర్ఘం కాబట్టి అది నిజమనుకుంటాము. కాని నిజానికి మన నిజస్థితి తురీయము. అది నాలుగవ అవస్థ. అది ఎప్పుడూ ఒకే రీతిగా ఉంది. జాగ్రత్త, స్వప్న, సుషుప్త వ్యవస్థలను వేటినీ ఎరుగని స్థితి అది. ఈ మూడింటినీ మనం అవస్థలని అంటాం. కనుక ఈ నాలుగవ దానిని తురీయ అవస్థ అంటున్నాం. నిజానికి అది అవస్థ కాదు, అది ఆత్మ యొక్క సహజము సత్యము అయిన స్థితి. ఇది తెలిసినప్పుడు తురీయము అనునది నాలుగవ అవస్థ కాదని ఆ మొదటి మూడింటితో పోల్చి ఆ అవస్థను నాలుగవదిని అన్నామేగాని నిజానికి అది తురీయాతీత స్థితి అని అర్థమవుతుంది.
ఒకరు మతగురువులు రకరకాలైన కర్మకాండలను, పూజలను విధిస్తుంటారు. అట్టి ఉపవాసాలు, ఉత్సవాల ఇత్యాదుల ద్వారా వాటిని సరిగా ఆచరించకపోతే పాపం వస్తుందని ఇంకా ఇలాంటివే ఏవేవో అంటుంటారు. అలాంటి కర్మకాండలను ఆచరించడం అవసరమా? అందుకు భగవాన్ గారి సమాధానం, అట్టి పూజాదులన్నీ కూడా అవసరమే. అది నీకవసరం కాకపోవచ్చు. అంత మాత్రానికి అది మరెవరికీ పనికిరాదని, అసలు మంచిదే కాదని అనడానికి వీలులేదు. ప్రాథమిక తరగతి పిల్లలకు బిఏ చదువులు అవసరం లేకపోవచ్చు. కానీ ఆ బిఏవాడు కూడా ఆ ప్రాథమిక స్థితిలో నేర్చిన అక్షరాలనే ఉపయోగించాల్సిన అవసరం ఉంటుంది. ఆ అక్షరాల నిజమైన ప్రయోజనం వాడికి ఈ బిఏలోనే తెలుస్తుంది. అతడే భగవాన్తో, నేను ఓంకార పూజ చేస్తుంటాను, ఓం రామ్ అంటూ ఉంటాను, అది మంచిదేనా అని అడిగారు. అందుకు భగవాన్ గారు, అవును, ఏ పూజ అయినా మంచిదే. ఓం రామ్ అన్నా సరే, మరే పేరైనా సరే చాలు. ఓం రామ్ లేదా దైవం అన్న తలుపు తప్ప ఇంకే తలుపులను రానీయకుండా చేయడమే ముఖ్యం. అన్ని జపాలు మంత్రాలు అందుకు సాయపడేవే. ఎవరైతే నామాన్ని జపం చేస్తూ ఉంటారో వారు రామమయులుగా అవుతారు. ఆ పూజ చేస్తున్నవాడు కాలక్రమాన ఆ దైవమే అవుతాడు. అంతకాలముగా అతడు జపిస్తున్న ఓంకారానికి సరి అయిన అర్థం తెలిసేది అప్పుడే. ముక్తి మన సహజ స్వరూపం. ఎప్పుడూ మనం ముక్తులమై ఉంటూనే ముక్తి కోసం ఎన్నెన్నో విధాల ప్రయత్నాలు చేస్తూ ఎంతో కష్టపడుతూ ఉంటాం. ఆ దశకు చేరుకున్న తర్వాతనే ఈ సంగతి అర్థమవుతుంది. మనం ఎప్పుడూ ఉన్నదాని కొరకే ఎందుకు ఇంత వెర్రిగా ప్రయత్నిస్తున్నామో అని అప్పుడు ఆశ్చర్యపడతాం. దానికి ఒక ఉదాహరణ. ఈ హాలులో ఒకడు నిద్రపోతాడు. కలలో వాడు ప్రపంచయాత్ర చేస్తూ కొండలు, లోయలు, అడవులు, పల్లెలు, సముద్రాలు, ఎడారులు, ఎన్నెన్నో దేశాలు తిరిగి తిరిగి ఎన్నో ఏళ్ల తరబడి అత్యంత ప్రయాసతో కూడిన ప్రయాణాల తర్వాత మళ్లీ ఈ దేశానికి వచ్చి తిరువన్నామలై చేరి ఈ ఆశ్రమంలో ఉన్న ఈ హాలులోకి అడుగు పెడతాడు. ఆ క్షణంలో వాడికి మెలకువ వచ్చి తాను అక్కడి నుంచి ఒక అంగుళమైనా కదలలేదని, అంతసేపు తాను అక్కడే పడుకుని ఉన్నాడని తెలుసుకుంటాడు. వాడు ఈ హాలు చేరడానికి ఏమీ ప్రయాసపడలేదు. ఇక్కడే అంతసేపు ఈ హాలులోనే ఉన్నాడు. సరిగ్గా అదే మాదిరి మనం ముక్తులమై ఉండి బద్ధులమని ఎందుకనుకున్నాం అన్న ప్రశ్న వస్తే దానికి సమాధానం ఇంతే. హాలులోనే ఉండి ప్రపంచమంతా ఎందుకు సాహసయాత్ర చేసినట్లు ఊహించావు? అదంతా మనసు ఆడే ఆట, మాయ.
శ్రీ అరవిందుల ఆశ్రమం నుంచి వచ్చానంటూ చెప్పి ఒకతను భగవాన్తో, మన ప్రపంచంలో బాధలు చూస్తూనే ఉన్నాం. ఒకడు ఆకలిగా ఉన్నాడు. అది శారీరక సత్యం. వానికది సత్యమే. మనం దానిని కల అని తోసేసి పట్టించుకోకుండా ఉండవచ్చా? భగవాన్ గారి సమాధానం: జ్ఞానదృష్ట్యా నీవు బాధ అంటున్నది కల. ప్రపంచంలో నీవు చెబుతున్న బాధ అంతా అణువంతే. ఈ ప్రపంచము నిశ్చయంగా కలయే. కలలో కూడా నీకు ఆకలి వేస్తుంది. ఇతరులు ఆకలితో బాధపడుతున్నప్పుడు వారి పట్ల జాలితో వారికి కొంత పెడతావు. ఇప్పుడు నీవు ప్రపంచంలో ఉన్నావనుకుంటున్న బాధలెంత నిజమో, నీవు కలగంటున్నంతసేపు ఉన్న ఆ బాధలు అంతే నిజం. నీవు మేలుకున్న తర్వాతనే కదా కలలోని ఆ బాధ అబద్ధమని తెలిసింది. నీవు సుష్టిగా భోజనం చేసి నిద్రపోయి ఉండవచ్చు. కాని కలలో రోజంతా మంచి ఎండలో చాలా కష్టపడి అలసి ఆకలితో బాగా భోజనం చేయాలని ఆశపడతావు. తరువాత మేలుకోగానే నీ పొట్ట నిండుగా ఉన్నదని, పడుకున్న చోట నుంచి నీవు కొంచెం కూడా కదలలేదని తెలుసుకుంటావు. ఇలా చెప్పినంత మాత్రాన కలకంటూ ఉన్నప్పుడు కలలోని నీ బాధలేవీ నిజం కాదు అన్న విధంగా వ్యవహారం చేయలేవు. కలలోని ఆకలిని కలలోనే ఆహారమే తీర్చాలి. కలలో నీతో పాటు ఆకలిగొన్న ఇతరులను కలలోని ఆహారంతోనే తృప్తిపరచాలి. నీ కలను మెలకువను ఎప్పటికీ ఒకటిగా కలపలేవు. నీవు జ్ఞానివై ఈ మాయ నుంచి మేలుకునేదాకా నీవు ఎక్కడెక్కడ బాధలను చూస్తున్నావో వాటి నివృత్తి కోసం సంఘసేవ చేయవలసే ఉంటుంది. ఆ రకంగా సేవ చేసేటప్పుడు పెద్దలు చెప్పినట్లు అహంకారం లేకుండా, కర్తను నేనే అన్న భావం లేకుండా, నేను భగవంతుని చేతిలోని ఉపకరణాన్ని మాత్రమే అని భావిస్తూ చేయాలి. అంతేకాకుండా ఎవ్వరూ నేను నాకన్నా తక్కువ స్థితిలో ఉన్న వానికి సాయపడుతున్నానని, వానికి నా సాయం అవసరమని, నేను అతనికి సాయపడగల స్థితిలో ఉన్నాను అని, నేను గొప్ప వాడు తక్కువ అని భ్రమకు లోను కాకూడదు. కాని అతనిలోని భగవంతునికి సేవ చేయడానికి ఇవ్వబడిన అవకాశంగా ఈ సేవ చేసి తీరాలి. అలాంటి అన్ని సేవలు ఆత్మసేవకే, ఇతరుల కోసం కాదు. నీవు నీకే తప్ప ఇతరులెవరికీ సహాయం చేయడం లేదు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. ఇంతటితో అనుదినము రమణులతో ఇరవయో భాగం ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే నేను చేసే ఈ వీడియోస్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.